హాయ్ గైస్, మంచి రోజు అందరికీ. ఈరోజు మరలా బ్రెయిన్ గేమ్లోకి వెళ్ళిపోదామా? అదే పొడుపు కథలు. పొడుపు కథలు రెండవ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నేను ప్రశ్నలు అడుగుతాను, మీరు తప్పకుండా ఆన్సర్లు కామెంట్లో చెప్పండి. ఈరోజు నేను మీకు ఆన్సర్లు కూడా ఇవ్వను, ఎందుకంటే నిన్న ఎవ్వరు కామెంట్లో ఒక్కళ్ళు కూడా ఆన్సర్ చెప్పలేదు. సరే, ఇక మనం ఏడవ ప్రశ్నలోకి వెళ్దాం. మీరు ఎవరికైనా ఇచ్చిన తర్వాత కూడా అది మీ దగ్గరే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఎవరికైనా ఇచ్చాక ఇంకా జాగ్రత్తగా దానిని నువ్వు చూసుకోవాలి. ఏమిటది? నిత్యం అతను గడ్డం గీస్తూనే ఉంటాడు, కానీ ఎన్నిసార్లు గడ్డం గీసుకున్నా తన గడ్డం మాత్రం తరగనే తరగదు. ఏమిటా విచిత్రం? తొమ్మిదో ప్రశ్న. వాటికి బ్రాంచులుంటాయి, కానీ కాయలు కాయవు, విత్తనాలుండవు, చెట్టులా ఆక్సిజన్ కూడా ఇవ్వదు, కానీ నీకు బాగా పనికొస్తుంది. ఏమిటది? చెప్పుకోగలరా? మీరు చెప్పగలిగితే చూద్దాం. మీకు తెలిసింది ఆన్సర్ అంటే తప్పకుండా కామెంట్లో చెయ్యండి. ఒకవేళ తెలియలేదు అంటే తెలియలేదు అని జెన్యున్గా చెప్పండి. ఇకపోతే మనం నెక్స్ట్ ప్రశ్న అడుగుదాను. 10వ ప్రశ్నలోకి వెళ్దామా? రాత్రంతా నన్ను నలిపేశావు, నాపై నీ కాళ్ళు చేతులు వేసి నన్ను వత్తేశావు, లెగవగానే నన్ను పక్కకి పడేశావు. ఎందుకురా నన్ను అలా చేస్తావు? హా, నేనంటే నీకు అంత తెలుసా? ఇంతకీ నేనెవరు? గుర్తైనా వస్తానా? గుర్తుపట్టావా లేదా? ఇకపోతే నెక్స్ట్ క్వశ్చన్. నీ కళ్ళ ముందు ఉంటాను, కానీ నాకంటే ఎక్కువగా నిన్నే చూసుకుంటూ ఉంటావు. నేనంటే పిచ్చ ఇష్టం, కానీ నువ్వు ఒప్పుకోనే ఒప్పుకోవు. వదిలేస్తే జేబులో పెట్టుకోవటానికి, జేబులో పెట్టుకుని తిరగటానికి కూడా ఇష్టమే నీకు. ఏంటి కాదంటావా? అసలు నేనెవరో గుర్తుందా నీకు? గుర్తుంటే చెప్పు ఇప్పుడు నేనెవరు? హాయ్ గైస్, ఈరోజు ఈ 5 ప్రశ్నలతోటి మనం ఈ ఎపిసోడ్ని ముగిద్దాం. మీకు ఆన్సర్లు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఏ ప్రశ్నకి నంబర్లు ఇచ్చాను కదా, ఆన్సర్ చేస్తున్నారో ఆ ప్రశ్న నంబర్ వేసి ఆన్సర్ ఇస్తే నేను మీకు ఏ ప్రశ్నకి ఆన్సర్ తెలుసో తెలుసుకోగలుగుతాను. ఇకపోతే రేపటి వరకు ఆన్సర్లు తెలియకపోతే వేచి ఉండాల్సిందే. ఇంకా మీ ఇంట్లో ఎవరైనా తెలివిగల వాళ్ళు ఉన్నారు అనుకుంటే వాళ్ళని అడిగి చూడండి, ఆన్సర్లు వాళ్ళకి వచ్చేమో. ఒక్క నిమిషం వాళ్ళ ఫోన్ తీసుకుని సబ్స్క్రైబ్ చేయించండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, కామెంట్, షేర్ చేయటం అయితే అస్సలు మర్చిపోకండి. ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.